ఆరాధ్య పార్ట్ ట్వంటీ నైన్ రచన అంగులూరి అంజనీదేవి గారు. ఆమె షాక్లోకి వెళ్ళి తిరిగి తేరుకుంది. అయినా కోటీశ్వరులు అమ్మాయిలు పెళ్లి చేసుకోగానే కోటీశ్వరులైపోతారా మమ్మీ? దానికి ఇంకేం లెక్కలుండవా? క్రెడిట్ కార్డ్ జేబులో పెట్టుకొని ఓ పల్లెటూరులో తిరిగితే ఎలా ఉంటుందో అలా ఉంది ఇప్పుడు నా పరిస్థితి. దీన్ని నేనెవరికి చెప్పుకోవాలి అన్నాడు గోపి. ఎవరికి చెప్పినా నమ్మరు గోపి. నువ్వు కావాలని నాకు కథలు చెబుతున్నావు. నువ్వు డబ్బు ఇచ్చేదాకా నేను వెళ్ళను. నువ్వు నన్ను పోలీసుల్ని పిలిపిస్తావని బెదిరించినా సరే వెళ్ళను అంటూ భీష్మించుకు కూర్చుంది. చచా, ఎందుకలా మాట్లాడతావు మమ్మీ? నిన్ను మరీ అంత పిరికివాడిననుకున్నావా? నిన్ను ఇంటికి పంపడానికి పోలీసులెందుకు? నువ్వేమైనా నన్ను చంపడానికి వచ్చావా? డబ్బులు అడగడానికే కదా వచ్చింది. కాకపోతే ఫ్రీగా ఇమ్మని అడుగుతున్నావు. అది సాధ్యం కాదని నేను చెబుతున్నాను. దానికి పోలీసులెందుకు అన్నాడు గోపి. తన మాటలకు తనే సిగ్గుపడింది రమాదేవి. కాదు కాదు, సిగ్గుపడే స్థితిని తన చేతులతో తనే తెచ్చుకుంది. ఆమె మాట్లాడకపోవడంతో అతనే మాట్లాడాడు. నీకు డబ్బులు కావాలంటే దానికో మార్గం ఉంది మమ్మీ అన్నాడు. ఏంటా మార్గం? వెంటనే చెప్పు గోపి. ఇప్పుడు నాకు డబ్బులు చాలా అవసరం అంది. మన ఇంటిని నా పేరుతో రాయించుకొని రా, నీకిప్పటికిప్పుడే ఆ ఐదు లక్షలు అరేంజ్ చేస్తాను. ఇల్లు ఉంది కాబట్టి నా భార్య కానీ మామగారు కానీ నన్నేమీ అనరు అన్నాడు. ఒక్క క్షణం తను నేను విన్నది నిజమేనా అన్నట్లు అనుమానంగా చూసింది. ఆ తర్వాత నెమ్మదిగా, అదెప్పటికైనా నీ ఇల్లే కదరా, మళ్ళీ దాన్ని అదే పనిగా నీ పేరుతో రాయడం ఎందుకు అంది. ఎప్పటికైనా నాది కావచ్చేమో, ఇప్పుడైతే కాదు కదా. నీకు డబ్బులు కావాల్సింది ఇప్పుడే కదా, ఎప్పుడో కాదు కదా అంటూ అతను కూడా చాలా ప్రశాంతంగా ఆలోచించుకుంటూ మాట్లాడుతున్నాడు. రమాదేవి ఎటూ ఆలోచించుకోలేకపోతుంది. ఇంటికెళ్లాలని లేచి నిలబడింది. ఉండు మమ్మీ అంటూ డ్రైవర్ని పిలిచాడు. ఆమెను బస్టాండ్ దగ్గర వరకు డ్రాప్ చేసిరా అన్నాడు. ఆమె కొడుకు వైపు డ్రైవర్ వైపు మార్చి మార్చి చూసింది. డ్రైవర్తో వద్దు నాయనా, నేను ఎలా వచ్చానో అలాగే వెళ్ళిపోగలను, నువ్వు వెళ్ళు అంటూ ఆమె ఆ చాంబర్లోంచి బయటకు నడిచింది. ఉపేంద్ర వీరస్వామి ఆ రోజు డబ్బులు ఇచ్చి వచ్చాక చాలాసార్లు వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడారు. వాళ్ళు చేస్తున్న బిజినెస్ల వివరాలు ఫోన్లో చెబుతుంటే విని సంతోషించారు. రాబోయే లాభాలను ఊహించుకుని ఆనందించారు. అసలు మీరిచ్చిన డబ్బు మొత్తం ఎప్పటికీ మా దగ్గరే ఉంచుకుంటాం. దాని లాభాలను మాత్రం మీ బ్యాంక్ అకౌంట్లో వేస్తాం. అదే ఎక్కువ మీకు, ఎందుకంటే అది చాలా ఎక్కువ మొత్తంలో వస్తుంది అంటూ బ్యాంక్ ఖాతాలను ఓపెన్ చేసి చేయించినప్పుడు పొంగిపోయారు.
బ్యాంక్ అకౌంట్లో జీరో బ్యాలెన్స్ ఉండకూడదని చెరి వెయ్యి రూపాయలు వాళ్ళే పంపినప్పుడు ఇంత మంచి వాళ్ళు ఎక్కడైనా ఉంటారా అని ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తే వాళ్ళు సమాధానం ఇవ్వకపోవడంతో షాక్ అయ్యారు, అవాక్కయ్యారు. అప్పుడే ఇంట్లో చెప్పకుండా ఎప్పటిలాగే ఇద్దరూ కలిసి వాళ్ళు మొదట్లో డబ్బులిచ్చిన ఆఫీస్ దగ్గరికి వెళ్ళారు. ఆ ఆఫీస్లో వాళ్ళు లేరు. కొరియర్ సర్వీస్ ఉంది. ఇక్కడ ఒక కంపెనీ ఉండేది. మీరున్నారేంటి? వీళ్ళేరి అని అక్కడున్న కొరియర్ సర్వీస్ వాళ్ళను అడిగారు. వాళ్ళు చాలా రోజులైంది స్టేట్స్ వెళ్ళి అని చెప్పారు. మీకేమైనా వాళ్ళ వివరాలు కానీ ఫోన్ నెంబర్లు కానీ తెలుసా అని అడిగారు. వాళ్ళ నెంబర్లు మనకు కలవవు, మన నెంబర్లు వాళ్ళకు కలవవు. ఇక వాళ్ళను మరిచిపోండి, చాలా మందికి ఇదే చెబుతున్నాం అన్నారు. అది విని ఉపేంద్రకి ఏమీ కాలేదు. కానీ వీరస్వామికి మూతి లాగడం, చెయ్యి చచ్చి పడిపోవడం జరిగింది. అప్పటికప్పుడే వీరస్వామిని ఉపేంద్ర హాస్పిటల్లో చేర్పించాడు. హాస్పిటల్లో ఖర్చు పెట్టాలనుకున్నప్పుడు వీరస్వామి స్వార్జితం ఒక్క రూపాయి కూడా లేకపోవడం మనసును కదిలించింది, కన్నీళ్లు తెప్పించింది. దీనికి కారణం తనేనని ఎవరూ చూడకుండా పక్కకెళ్ళి చేతులతో తల బాదుకున్నాడు ఉపేంద్ర. వీరస్వామి భార్య ఎక్కడ నుండి తెచ్చిందో డబ్బు తెచ్చి హాస్పిటల్లో కట్టింది. అప్పుడు నోట మాట రాని వీరస్వామి ఉపేంద్ర వైపు లోతుగా దిగులుగా చూశాడు. ఏదో మాట్లాడాలని ప్రయత్నించాడు. ఆయనకు మూతి వంకర పోకపోతే ఎలా ఉండేదో కానీ ఇప్పుడు ఉపేంద్రతో మాట్లాడదామన్నా మాట్లాడలేక మౌనంగా చూస్తున్నాడు. ఆ మౌనం ఉపేంద్ర హృదయాన్ని ఛిద్రం చేస్తోంది. ఉపేంద్ర ఎన్నో పాపాలు చేశాడు. ఏ పాపం చేసినా డబ్బు కోసమే చేశాడు. కన్న కొడుక్కి వైద్యం చేయిస్తే డబ్బులైపోతాయని భార్య చేత బయట ఎక్కడో వదిలేయించాడు. కన్న తండ్రికి కడుపు నిండా తిండి పెడితే ఎక్కువ రోజులు బ్రతుకుతాడని సగం తిండే పెట్టాడు. ఆస్తి కోసం అభాగ్యులైన చెల్లెళ్లతో కోర్టులో పోరాడి గెలిచాడు. జీవితంలో మాత్రం పూర్తిగా ఓడిపోయాడు. ఏ డబ్బు కోసమైతే ఎన్ని రోజులు కక్కుర్తి పడ్డాడో ఆ డబ్బే అతనికి నిలవకుండా పోయింది. విషయం తెలిసాక శార్వాణి చూసిన చూపు కన్నా, వీరస్వామి ఆఖరిసారిగా మాట్లాడిన మాట కన్నా, వీరస్వామి భార్య వీరస్వామికి చేస్తున్న సేవలే కొరడాతో కొట్టినట్లు బాధ పెడుతున్నాయి. జీవితం పట్ల భయాన్ని కలిగిస్తున్నాయి. తను కూడా వీరస్వామిలా అయితే తన పరిస్థితి ఏమిటి అన్న ప్రశ్న అన్నిటికన్నా అతి దారుణంగా హింసిస్తోంది. శార్వాణి, ఇప్పుడు నేనెలా బ్రతకాలి? నువ్వున్నావు సరే, కానీ నేను నీకన్నా, హేమంత్ కన్నా, నా తండ్రి కన్నా, చెల్లెళ్ళ కన్నా డబ్బునే ఎక్కువగా ప్రేమించాను.
డబ్బు తప్ప ఈ ప్రపంచంలో ఏదీ ముఖ్యం కాదనుకున్నాను. నా వృద్ధాప్యంలో నన్ను ఆదుకునేది ఆ డబ్బే అనుకున్నాను. నాకిప్పుడు వృద్ధాప్యం మాత్రమే మిగిలింది. డబ్బు పోయింది అంటూ ఉపేంద్ర కుమిలిపోతుంటే ఆయన్ను ఓదార్చాలో అసహ్యించుకోవాలో అర్థం కాలేదు శార్వాణికి. ఒకప్పుడు ఉపేంద్ర నా ఒక్కడి శాలరీతో నిన్ను పోషించడం నా వల్ల కాదు శార్వాణి, నువ్వు కూడా ఉద్యోగం చెయ్యి, లేదంటే ఇంట్లోంచి వెళ్ళిపో అన్న మాటలు సడన్గా ఆమెకు గుర్తొచ్చి దేవుని లీలలు బహు విచిత్రం అనిపించాయి. ఎలాంటి మనిషికి ఎలాంటి జీవితం ఇవ్వాలో శిలాశాసనంపై చెక్కినట్లు ముందే రాసిపెట్టుంటుంది. అది మళ్ళీ తిరిగి రాసేది కాదు. ఇది నచ్చలేదని చెరిపేసేది కాదు. ఈ విషయం హేమంత్కు ఆరాధ్యకు తెలిస్తే ఏమనుకుంటారో శార్వాణి, ముందు నువ్వు చెబుతావా నేను చెప్పాలా? అడిగాడు ఉపేంద్ర. ఆమెకు భర్తపై చాలా కోపంగా ఉంది. కానీ ఒక్క నిమిషం కోపంగా ఉన్నామంటే ఒక్క నిమిషం సంతోషానికి దూరమైనట్లేనన్నది ఆమెకు తెలుసు. అందుకే ఆయన మీద కోప్పడలేదు. నాలుగు నీతి వాక్యాలు చెబితే విని ఆ ఈ వయసులో ఆయన కొత్తగా నేర్చుకొని సాధించేదేదీ లేదు. అసలు ఆయన మీద ఇప్పుడు నీతి వాక్యాలు కూడా పనిచేయవు. వదిలేస్తే హాయిగా ఉంటాడు. లేదంటే సగం చస్తూ బతుకుతాడు. అందుకే మీకు చెప్పాలనిపిస్తే చెప్పండి, నేనైతే చెప్పను అంది శార్వాణి. తగిన ప్రాయశ్చిత్తం జరగడం వల్లనో లేక పశ్చాత్తాపం వల్లనో తెలియదు కానీ ఉపేంద్ర ముఖం పాలిపోయి ఉంది. అతని ముఖంలోకి చూడాలంటేనే భయంగా ఉంది శార్వాణికి. డబ్బు పోయిన బాధ కన్నా ఉపేంద్ర పడుతున్న బాధను చూస్తుంటే ఇతను కోలుకోవడానికి ఈ జీవితం సరిపోదేమోననిపించింది శార్వాణికి. అందుకే మాటలతో ఆయనను గాయపరచకూడదనుకుంది. అలా గాయపరిస్తే ఉపేంద్రకు శార్వానికి తేడా ఏముంది? ఆరాధ్య హేమంత్తో చెప్పి సృజిత్ని తీసుకొని ఊరెళ్ళింది. కూతురిని చూడగానే ఇప్పుడు దీనికి నేను ఏం సమాధానం చెప్పాలి అన్నట్లు కంగారు పడింది రమాదేవి. నేను ఫోన్ చేసినప్పుడు రావాల్సిందారాధ్య, అప్పుడే వచ్చావేం? డబ్బులింకా చేతికి అందలేదు. అందాక నీకు నేను ఫోన్ చేసి రమ్మని చెబుతాను అంది రమాదేవి. అంటే నన్నిప్పుడు వెళ్ళిపోమ్మంటావా మమ్మీ అంది ఆరాధ్య. లేదు లేదు ఆరాధ్య, నేనలా అనడం లేదు అంది. నువ్వలా అన్నా నేను వెళ్ళను. నా కొలీగ్ మ్యారేజ్కి నేను నగలు చేయించుకోవాలి. లేకుంటే దాని పెళ్లిలోని కూడా నేను అబాస్పాలు కావాల్సొస్తుంది. నువ్వు నాకిప్పుడు ఆ నగలు చేయిస్తేనే వెళ్తాను అంది ఆరాధ్య. ఇదెక్కడి నరకమే అంటూ తల పట్టుకుంది రమాదేవి. అందుకే ఎప్పటివి అప్పుడే క్లియర్ చేసుకోవాలి. ఇలా పెండింగ్లో పెట్టుకోకూడదు అంది ఆరాధ్య. ఈ ఒక్కసారికి నా మాట నమ్ము ఆరాధ్య, ఏదో ఒకటి చేసి నీకు నగలు చేయిస్తాను అంది ఏడుపు గొంతుతో రమాదేవి. ఏదో ఒకటి చేయడం ఎందుకు? గోపికేమో అన్నీ చేస్తావు. దేవతలు ఆశీర్వదించేలా కరెక్ట్ ముహూర్తానికి దగ్గరుండి వాడి పెళ్లి చేయించావు. వాడి భార్యకేమో ప్యూర్ నగలు పట్టు చీరలు కొనిపెట్టావు. నా దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ఏదో ఒకటి చేయిస్తానంటావు. ఏమి?
లేని దానిలా ముఖం పెడతావు. అయ్యో పాపం మా మమ్మీ దగ్గర ఏమీ లేనట్లుందే అని నేను కంగారు పడాలి. అదేమంటే ఏడుస్తావు. నిన్నెలా అర్థం చేసుకోవాలో నాకు అర్థం కావడం లేదు. నువ్విలా నాది నాకు ఇవ్వకుండా పోస్ట్ పోన్ చేస్తూ పోతే నేను నా భర్తతో అత్తామామలతో కలిసి ఉండొద్దా? పెళ్ళిళ్ళలో గిల్ట్ నగలు పెట్టుకొని వాళ్ళ పరువు తీయాలా? నువ్వు నీ కోడలు ప్యూర్ నగలు పెట్టుకోవాలా? చెప్పు మమ్మీ అంది ఆరాధ్య. ఏం చెప్పని ఆరాధ్య, తమ్ముణ్ణి డబ్బులు అడిగితే ఈ ఇంటిని వాడి పేరుతో రాసివ్వమని అడిగాడు అంది రమాదేవి. రాసివ్వొచ్చుగా, వాడేమైనా కూతురా ఆలోచించడానికి, కొడుకేగా అంది ఆరాధ్య. బాధగా ముఖం పెట్టింది రమాదేవి. వాడిలా అడుగుతాడని అనుకోలేదు ఆరాధ్య అంది. ఎవరు ఏది అనుకోరు మమ్మీ, మీరు నాకు అలాంటి గోల్డ్ పెడతారని దానికోసం నన్ను ఇలా తిప్పుకుంటారని నేను మాత్రం అనుకున్నానా? అసలు నీలాంటి తల్లులు మన సొసైటీలో అక్కడక్కడ ఉన్నా ఖచ్చితంగా ఉంటారని మాత్రం ఎవరు అనుకోరు. దానికి ఎవరేం చేయగలరు చెప్పు అంది ఆరాధ్య. రమాదేవి మాట్లాడలేదు. లోలోపల కుమిలిపోతోంది. రెండు చేతుల్లో ముఖం దాచుకుని ఏడ్చింది. ఏడుస్తూ పెళ్లి చేశావ్. నా బ్రతుకు ఏడ్చినట్లే అయింది. చివరకు కడుపు తీపి కూడా తెలియకుండా చేశావ్. ఇంకా ఏడ్చి నన్నేం చేయాలని? ఆ బంగారం నువ్వే ఉంచుకో. దాన్ని నమ్ముకొని ఈ ఇంటి మీద ఇంకో ఇల్లేసుకో అంటూ వెళ్ళిపోయింది ఆరాధ్య. రమాదేవి తేరుకొని చూసే లోపలే అక్కడ సృజిత్ లేడు, ఆరాధ్య లేదు. అప్పుడొచ్చాడు శాంతారాం. ఆరాధ్య వచ్చిందా రమా అని అడిగాడు. శూన్యంలోకి చూస్తూ కూర్చుంది రమాదేవి. ఉపేంద్ర ఇప్పుడు ఖాళీగా ఇంట్లో ఉండడం లేదు. అలా బయట చేయడం లేదు. వీరస్వామి దగ్గరికి వెళ్ళి గడుపుతున్నాడు. శార్వాణి కూడా నీ వల్లనే వీరస్వామికి గతి పట్టింది. డబ్బులు పోయినా కనీసం ఆయన వాళ్ళ భార్య పెట్టిన తిండి తిని తన పనులు తను చేసుకుపోతున్నాడు. అసలే మూలుగుతున్న తల మీద తాటికాయ పడ్డట్లు చేయి చచ్చుబడిపోయింది. మూతి వంకరపోయింది. ఆ మూతి వంకరను మీరేమి చేయలేరు కానీ చేతికి ఎక్సర్సైజులు చేయించండి. వాకింగ్కి తీసుకెళ్ళండి. ఆయన మామూలు మనిషి అయ్యేంత వరకు ఆయన్నే కనిపెట్టుకుని ఉండండి. మీ ఫ్రెండే కదా, పాపం వాళ్ళ భార్య ఉద్యోగం చేయలేక ఆయన్ని చూసుకోలేక డిప్రెషన్లో ఉంది. ఇలాంటి టైంలోని మనిషి ఆసరా అవసరం. అప్పటికి వాళ్ళ భార్య చాలా మంచిది. డబ్బులు పోగొట్టుకున్న ఈ మనిషితో నాకేం పని అని అనుకోకుండా మంచంలో ఉన్న మనిషి అనేవాడు ఉంటే చాలనుకుంది. ఆయన్ను ఒక్క మాట కూడా అనకుండా మర్యాదగా చూసుకుంటుంది. ఎవరుంటారండి ఆవిడలాగా? అవకాశం దొరికినా ఆధారపడినా మాటలతో పోడ పొడవాలని చూసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు అంది శార్వాణి. అది కూడా నిజమే అనిపించింది ఉపేంద్రకి. అప్పటి నుండి వీరస్వామి దగ్గరే ఎక్కువగా ఉంటున్నాడు. ఉపేంద్ర వాకింగ్కి వెళ్ళినప్పుడు వీరస్వామిని చాలా కృతజ్ఞతగా, నువ్వే లేకుంటే నన్ను ఇలా బయటికి ఎవరు తీసుకొస్తారు ఉపేంద్ర? ఈ నడకే లేకుంటే నేనెప్పుడో పడకేసేవాడిని. ఈ మాత్రం నడవబట్టే నా బాడీలో షుగర్ కంట్రోల్లో ఉంది. లేకుంటే ఆ జబ్బు నా శరీరాన్నెప్పుడో చీమలు తినేసినట్లు తినేసేదన్నాడు. ఆయన అల్ప సంతోషి. ఆయన ఇప్పుడు కొద్ది కొద్దిగా మాట్లాడగలుగుతున్నాడు. ఉపేంద్ర వెంటనే వీరస్వామి చచ్చుబడిపోయిన చేతిని రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. విచారంగా గుండె కరిగేలా చూశాడు వీరస్వామి. నీదెంత మంచి మనసు. ఇంత జరిగినా నన్నొక్క మాట కూడా నువ్వు అనలేదు. ఏదో షాపింగ్కి వెళ్ళినప్పుడు మొబైల్ పోయినట్లు మౌనంగా ఉండిపోయావు. మనం మాత్రం ఇలా అవుతుందని అనుకున్నామా? ఏదో చెయ్యాలనుకున్నాం. వాళ్ళు మనల్ని ఇలా చేశారు. వాళ్ళకి స్టేట్స్ వెళ్ళి స్థిరపడాలని మన రిటైర్మెంట్ డబ్బులే కావాల్సొచ్చాయి. ఏం చేద్దాం? నువ్వు చెప్పే కర్మలు ఎవరినీ వదలవు. వాళ్ళను మాత్రం వదులుతాయా అన్నాడు. ఎవరినీ వదలవు ఉపేంద్ర. ఇప్పుడు మనల్ని వదులుతాయా వదులుతున్నాయా? ఏదో మాట్లాడుకుంటున్నాం కానీ ఎంత మాట్లాడినా వదిలే సమస్యలా మనవి. రిటైర్మెంట్ డబ్బులతో బ్రతకాలని కానీ అత్యాశతో కోట్లు సంపాదించాలని కున్నందుకు ఇది మనకు దేవుడు చూసి వేసిన శిక్షలా లేదు. అయినా ఈ వయసులో కోట్లు ఎందుకు మనకు? అందుకే ఇలా అయింది అన్నాడు వీరస్వామి. జీవితంలో విలువైన క్షణాలను డబ్బుతో పోగేసుకోవటంతోనే పోగొట్టుకున్న ఉపేంద్ర వీరస్వామి మాటల్ని తీసేయలేకపోయాడు. ఇంకో రెండు నిమిషాల్లో ఇల్లు వస్తుందనగా ఆటో దిగి నడుచుకుంటూ వస్తున్న శాంతారాం, రమాదేవిలు కనిపించారు. వాళ్ళను ముందుగా వీరస్వామి చూశాడు. అదిగోనయ్యా ఉపేంద్ర, మీ వియ్యంకులొస్తున్నారు అన్నాడు. వీరస్వామి చెప్పగానే వాళ్ళ వైపు చూసిన ఉపేంద్ర నవ్వుతూ వాళ్ళకి ఎదురు వెళ్ళాడు. బావగారు బావున్నారా? ప్రయాణం బాగా జరిగిందా అంటూ శాంతారాం రెండు చేతుల్ని పట్టుకొని వదిలి ప్రేమగా మాట్లాడుకుంటూ ఇంట్లోకి తీసుకెళ్లాడు. లోపలికి వెళ్ళగానే ఎవరొచ్చారో చూడు శార్వాణి అంటూ గట్టిగా కేకేశాడు. ఆమె కిచెన్లోంచే వాళ్ళను గమనించి నవ్వుతూ వచ్చి పలకరించింది. కొద్దిసేపు వాళ్ళ దగ్గర కూర్చుని మాట్లాడింది. వాళ్ళకి మర్యాదలు చేసింది. వీళ్ళ మర్యాదలు పలకరింపులు చూస్తుంటే శాంతారాంకి రమాదేవికి గోపి అత్తగారిల్లు గుర్తొచ్చింది. మర్యాదలు చేయించుకోవాలన్నా చేయాలన్నా సమాన స్థాయి అవసరమనిపించింది. శాంతారాం ఉపేంద్రను శార్వాణిని కూర్చోబెట్టి, బావగారు, ఆరాధ్య విషయంలో ఏది చెప్పుకోవాలన్నా పెద్దవాళ్ళు మీరే కాబట్టి మీతోనే చెప్పుకోవాలని వచ్చాం అన్నాడు. చెప్పండి బావగారు అన్నాడు ఉపేంద్ర. శార్వాణి కూడా ఆయన ఏం చెబుతారా అని చూస్తోంది. రమాదేవి బ్యాగ్లోంచి డాక్యుమెంట్స్ లాంటివి బయటకు తీసి భర్త చేతిలో పెట్టింది. శాంతారాం దాన్ని ఉపేంద్ర చేతిలో పెట్టాడు. ఇవి మా ఇంటి తాలూకు వీలునామా పేపర్స్ బావగారు, వీటిని మీ దగ్గరుంచండి అన్నాడు శాంతారాం. దొంగల భయం, ఈ మధ్యన నేను డబ్బుల గురించి ఇలాంటి పేపర్స్ గురించి పట్టించుకోవడం మానేశాను బావగారు. రిటైర్ అయ్యాను కదా, మీ పేపర్స్ మీ దగ్గరే ఉంచుకోండి, నేను కాపాడలేను అంటూ మర్యాదగా తిరస్కరించాడు ఉపేంద్ర. ఇవి మీ కోడలికి సంబంధించినవే బావగారు, మావి కావు అని శాంతారాం అంటుండగానే ఆరాధ్య, హేమంత్ సృజిత్ని తీసుకుని లోపలికొచ్చారు. వాళ్లకు శాంతారాం, రమాదేవిలు వచ్చినట్లు ఫోన్ చేసి చెప్పింది శార్వాణి. ఆదివారం కాబట్టి అందరం ఇక్కడే గడుపుదామని చెప్పింది. అందుకే వాళ్ళు వెంటనే బయలుదేరి వచ్చారు.
ఆరాధ్య తల్లిదండ్రుల వైపు చూడకుండా పలకరించకుండా కిచెన్లోకి వెళ్ళింది రమాదేవి. వెంటనే అర్థం చేసుకొని లేచి కూతురు వెంట వెళ్ళింది. కూతురుతో ఏం మాట్లాడుకుందో ఏమో ఆమెను తీసుకొని హాల్లోకి వచ్చింది. అందరూ వినేలా మా తదనంతరం మా ఇల్లు మా ఆరాధ్యకు చెందేలా వీలునామా రాయించుకొని వచ్చాం. తీసుకోండి అల్లుడు గారు. అది మేము వెళ్ళిపోయాక మీ ఇల్లే. ఇందులో ఎవరి ఆక్షేపణలు ఉండవు. లాయర్ దగ్గర కూర్చుని జాగ్రత్తగా రాయించుకొని వచ్చామంది రమాదేవి. మీరు బాగా ఆలోచించుకుని ఈ నిర్ణయం తీసుకున్నారా? అడిగాడు హేమంత్. నిర్ణయం తీసుకోవటంలో ఎలాంటి లోపం లేదు హేమంత్. ఎందుకంటే ఇక ముందు మేము గోపి దగ్గరికి వెళ్ళదలుచుకోలేదు. ఇక వెళ్ళం కూడా. భవిష్యత్తులో గోపి మాకు చేసేది కానీ చేయాల్సింది కానీ ఏమీ లేదని అనుకుంటున్నాం. ఒకవేళ మేము అలా అనుకోకపోయినా వాడి నుండి మాకేమీ రాదు. అది మాత్రం ప్రారబ్ధం. మేము అలా అనుకున్న తర్వాత ఇంకేముంటుంది చెప్పు మేము ఆలోచించుకోవడానికి. నేను గోపి గురించి అనడం లేదు అన్నాడు హేమంత్. ఇంకెవరో చెప్పు హేమంత్ అడిగాడు శాంతారాం. చెప్పండి అల్లుడు గారు వెంటనే అడిగింది మర్యాదగా రమాదేవి. ఆరాధ్య, శార్వాణి, ఉపేంద్ర హేమంత్ వైపు చూస్తున్నారు. మీ అమ్మాయికి పిల్లలు పుట్టరు కదా. ఇప్పుడు మీరు మీ తదనంతరం మీ అమ్మాయికి చెందేలా రాసి ఇచ్చిన మీ ఇల్లు ఎప్పటికైనా ఈ సృజిత్కే అవుతుంది. అది మీకు ఇష్టమేనా? నిర్ణయం తీసుకునే ముందు దీని గురించి ఆలోచించారా? మళ్ళీ ఒకసారి ఆలోచించుకోండి అన్నాడు హేమంత్. ఇక ఆలోచించుకోవాల్సింది ఏమీ లేదు హేమంత్. మాకు మా ఆరాధ్య సంతోషంగా ఉండాలి. మాకిప్పుడు కావాల్సింది అదే. దాని తల్లిదండ్రులుగా ఇన్ని రోజులు మేము ఉండి కూడా కొన్ని సందర్భాల్లో లేనట్లే ప్రవర్తించాం. దాని ఫలితాలను బాగానే అనుభవించాం. ఏది నాది ఏది కాదు అన్నదే ఆలోచిస్తూ చివరికి ఏది మనది కాకుండా పోతుంది. సృజిత్ని మా మనవడే అనుకుంటున్నాం అనుకున్నాం. ఇందులో మార్పు ఉండదు. నువ్వు చాలా మంచివాడివి. చాలా విషయాల్లో మీ నీకు మేము ద్రోహం చేశాము. చిన్నవాడివైనా మమ్మల్ని క్షమించు అన్నారు. అంత పెద్ద మాటలు ఎందుకులేండి. మీ వీలునామా మీ అమ్మాయికి ఇష్టమైతే నా అభ్యంతరం ఏమీ లేదు అన్నాడు హేమంత్. వాళ్ళనెందుకు బాధ పెట్టాలి అని. అందుకే అతను నో చెప్పలేదు. ఆరాధ్య మౌనాన్ని అంగీకారంగా స్వీకరించి లేచి ఆరాధ్య దగ్గరికి వెళ్ళింది రమాదేవి. వీలునామా పేపర్స్తో పాటు ఆమె పాత నగలు కొన్ని ఆరాధ్య చేతిలో పెట్టింది. వీటిని కరిగించి కొత్త మోడల్లో నగలు చేయించుకో ఆరాధ్య. నీ విషయంలో ఇన్ని రోజులు ఏదో తప్పు చేస్తున్నానన్న భావన నాలో ఉన్న మూర్ఖంగా ప్రవర్తించాను. ఆ ప్రవర్తన నన్ను పక్కన పడుస్తూనే ఉండేది. ఇప్పుడు అలాంటి బాధేమీ లేదు. హాయిగా ఉంది అంది రమాదేవి. శార్వాణి, ఉపేంద్ర చూస్తున్నారే కానీ ఏమీ మాట్లాడలేదు. అక్కడ మాట్లాడవలసింది కూడా ఏమీ లేదు. మానవ సంబంధాలు బలంగా ఉండాలనుకున్నప్పుడు.
కొన్ని త్యాగాలు, సాంప్రదాయాలు, కొన్ని త్యాగాలు అవసరం. మనుషులకి ఏ త్యాగం లేకుండా అయాచితంగా ఏదీ రాదు. అందుకే వాళ్ళు మౌనంగా ఉండిపోయారు. ఆ సంఘటనతో అందరి మనసులు ఆనందంగానే ఉన్నాయి. ఆరాధ్య తల్లి వైపు చూసింది. అమ్మా, నీకు నా మీద ప్రేమ లేదని నేనెప్పుడూ అనుకోలేదు. అనుకోను కూడా. అలా అని నీకు అనిపిస్తే అది అప్పటి సమస్యలే అనుకో అమ్మా, బాధపడకు అంది ఆరాధ్య. ఆఫీస్ నుండి ఇంటికొచ్చేటప్పటికి ఆగన్న వంట చేసి సృజిత్కి స్నానం చేయించాడు. అన్నం తినిపించి ఉన్నాడు. ఆరాధ్య ఫ్రెష్ అప్ అయి సృజిత్కి ఏబీసీడీలు నేర్పిస్తూ హేమంత్ కోసం ఎదురు చూస్తుంది. ఆమెకు సరయు దగ్గర కన్నా ఇక్కడే హాయిగా ఉంది. తల్లి తండ్రి వచ్చి హేమంత్కి ఇవ్వాల్సిన గౌరవాన్ని, విలువను ఇచ్చి తనకివ్వాల్సినవి ఇచ్చాక ఇది నా ఇల్లు, హేమంత్ నా మనిషి అన్న భావన కలుగుతోంది. అంతేకాదు, ఆమెకు తన తల్లిలో వచ్చిన మార్పు చాలా సంతోషాన్ని అనిపిస్తోంది. ఎందుకంటే తల్లి ఎలా ఉండాలి అన్నది ముందుగా ఏ బిడ్డ ఊహించలేదు. అసలు బిడ్డ వ్యూ ఊహల్లో తన తల్లి ఇలా ఉండాలి అన్న చిత్రణే ఉండదు. బిడ్డ జీవితం మాత్రం తల్లి చిత్రించుకునే ఊహా చిత్రం. తల్లి ఎలా ఊహిస్తే అలా ఉంటుంది ఏ బిడ్డ జీవితమైనా. ఆ ఊహ అనేది బిడ్డ పుట్టినప్పటి నుండే, అంటే కాళ్లకు పట్టీలు, చేతులకు గాజులు వేసుకుని మురిసిపోతున్నప్పటి నుండి మొదలవుతుంది. తల్లే కదా ఏ బిడ్డకైనా ఫ్యాషన్ డిజైనర్. అంతేకాదు, బిడ్డకి నడక, పడక తల్లి నేర్పిన క్రమశిక్షణే. ఆ శిక్షణే సరిగా లేకుంటే ఆ నేరం తల్లిదా, బిడ్డదా? ప్రేమ, త్యాగం, సహనం, బాధ్యతలనే నాలుగు స్తంభాలతో నిర్మించిన దేవాలయం లాంటి అమ్మే కుటుంబ సభ్యులతో చేయి కలిపి కక్కుర్తిపడి కూతురికి పెళ్లిలో పెట్టే మంగళసూత్రాలను కూడా గిల్టివి పెడితే ఆ కూతురి జీవితం ఎలా ఉంటుంది? కూతురికి పెళ్లిలో ఏం పెట్టాలన్న వ్యాపారపు ఆలోచనలు చేస్తే ఆ కూతురు అత్తగారింట్లో మొండిగా తిరగాలనుకున్నా అక్కడ ఆమెకు విలువ ఇస్తారా? మర్యాదగా చూస్తారా? అలాంటప్పుడు ఉద్యోగం చేసే ఏ ఆడపిల్ల అయినా రెక్కలు విప్పుకొని ఎగిరిపోకుండా ఉంటుందా? అలా ఎగిరిపోమ్మని తల్లే సలహా ఇస్తే ఆ తల్లిని ఏమనాలి? ఇలాంటి తల్లులు ఎక్కడైనా ఉంటారా? ఉంటారని చెప్పడానికి దేవుడు తన తల్లిని సృష్టించి ఉంటాడేమో. కానీ ఒక తల్లి చూపించే నిర్లక్ష్యాన్ని ఏ కూతురు దేవుడికి చెప్పుకోదు. నా తల్లిని శిక్షించమని కోరుకోదు. అది ఒక కూతురికి తల్లి పట్ల ఉండే ఆరాధన, ఆత్మీయత. అందుకే తల్లులు కూతుళ్లను దోసిట్లో దీపంలా చూసుకుంటారు. ఒక తన తల్లి లాంటి తల్లులు తప్ప. నిజంగా చెప్పాలంటే తన తల్లిలో వచ్చిన మంచి మార్పు వల్లనే ఈ రోజు తను హేమంత్తో ఉండగలుగుతోంది. అంటే ఇక్కడ వీలునామా అన్నది ప్రధానం కాదు. అది చూసి తల్లిదండ్రులు కూతుర్లకి వీలునామాలు రాసిమ్మని కాదు.
తన బిడ్డ జీవితం గురించి కన్నతల్లి చివరిదాకా ఆలోచించాలి. బిడ్డకు సరైన ఆలోచన మార్గాలను తెలియచెప్పాలి. ఎందుకంటే బిడ్డ పుట్టేది తల్లికి, తల్లి ఎప్పుడూ బిడ్డకు పుట్టదు. హేమంత్ ఆఫీస్ నుండి వచ్చాడు. రాగానే సృజిత్ నెత్తుకొని ముద్దు పెట్టుకున్నాడు. సృజిత్ను కిందకు దింపకుండా అలాగే ఎత్తుకొని ఆరాధ్య వైపు చూశాడు. వీలునామా గురించి నీకేమనిపించింది అని అడిగాడు. నాకేమీ అనిపించలేదు. కొడుకులనే కాకుండా కూతుళ్ళను కూడా కన్నవాళ్ళు బాధ్యతగా పట్టించుకోవాలి. ఆ వీలునామా వల్ల మా పేరెంట్స్కి వచ్చే ఇబ్బందేమీ లేదు. అందుకే అంగీకరించాను. వాళ్ళు ఉన్నన్ని రోజులు వాళ్ళకి ఉండే స్వీట్ హౌస్ జీవనోపాధినిస్తుంది. వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళి చెయ్యి చాపాల్సిన అవసరం లేదు. బాధ్యతలు కూడా ఏమీ లేవు. అదీ కాక వాళ్ళు బాగా ఆలోచించే ఆ వీలునామా తయారు చేసి ఉంటారు. అందుకే నాకేం అనిపించలేదు అంది. వాళ్ళు చనిపోయాక జరగాల్సిన కర్మకాండల్ని గోపి చెయ్యడు. అతని తత్వం నాకు తెలుసు. మరి నువ్వు కొడుకులా నిలబడి చేయగలవా అన్నాడు హేమంత్. మీరు ఒప్పుకొని నా పక్కన నిలబడితే తప్పకుండా చేస్తాను. వాళ్ళ రుణం ఆ విధంగా తీర్చుకునే అవకాశం నాకు లభించడం నా అదృష్టంగా భావిస్తాను అంది ఆరాధ్య. నేను తప్పకుండా ఒప్పుకుంటాను. నువ్వు అలాంటి భయాలేమీ పెట్టుకోకు అన్నాడు హేమంత్. అతను చాలా ఎత్తుకు ఎదిగి కనిపిస్తున్నాడు ఆరాధ్యకు. అతన్ని చూడాలంటే ఆమె కూడా కొన్ని మెట్లు ఎక్కాలని అర్థం చేసుకుంది. అలాంటి కొడుకును కన్న శార్వాణి ఆంటీ రియల్లీ గ్రేట్ అనుకుంది. హేమంత్, నాకు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకోవాలని ఉంది అంది సడన్గా. ఆమె అలా అనేసరికి అతని ముఖం ప్రశ్నార్థకంగా మారింది. నువ్వలా అయితేనే నన్ను టచ్ చేస్తావు. నాకు అర్థమైపోయింది. అదే బెటర్. లేకుంటే ఎన్ని రోజులిలా అంది. అతను మాట్లాడలేదు. నువ్వు హాస్పిటల్కి వచ్చి సంతకం పెడితే అక్కడ నాకు ఆపరేషన్ చేస్తారట. లేకుంటే చేయరట. చెప్పు హేమంత్, సంతకం పెడతావా అంది ఆరాధ్య. నువ్వంత రిక్వెస్ట్గా అడుగుతుంటే సంతకం పెట్టడం అంత కష్టమా ఆరాధ్య? అలాగే కానీ ఎప్పుడు వెళ్దాం హాస్పిటల్కి అడిగాడు హేమంత్. కానీ హేమంత్, ప్రెగ్నెన్సీ టైంలో నాకు వాంతులు కావడం అబద్ధం. అదంతా ఆ టైంలో నా మూడ్ బాగాలేక నేను కావాలనే చేశాను. సరయు మా మమ్మీ నన్ను కన్ఫ్యూజ్ చేసి నా చేత అలా చేయించారు అంది. షాకింగ్గా చూశాడు హేమంత్. అతను తేరుకునే లోపలే నాకు సృజిత్ని చూస్తుంటే, సృజిత్ని మీరంత ప్రేమగా చూస్తుంటే నాకు కూడా సృజిత్ లాంటి బిడ్డ కావాలని ఉంది. సృజిత్ కూడా నా బిడ్డే అనుకో అంటూ ఆమె కంటి రెప్పకు తగులుకొని ఉన్న కన్నీటి బిందువును కొనగోటితో తుడుచుకుంది. హేమంత్ మళ్ళీ షాక్ అయ్యాడు. అతనికి ఆరాధ్యలో అందమైన స్వచ్ఛమైన బోసి నవ్వుల అమాయకత్వం కనిపించింది. ఒకప్పుడు నా ఊహల్లో నీవు ఎలా ఉండేదానివో ఇప్పుడు అలా ఉన్నావా ఆరాధ్య? అప్పుడు నా మనసులో ఎంత గాఢంగా కుదురుకొని నన్ను ఆవహించి కొదిపావో ఇప్పుడు అదే అనుభూతి కలుగుతోంది అని మనసులో అనుకున్నాడు. ఆ క్షణంలో ఎందుకో ఏమో అతని కళ్ళకి ఆరాధ్య అద్భుతంగా ఉంది. ఎప్పుడూ లేనంత మానసిక సౌందర్యంతో వెలిగిపోతోంది. ఈ క్షణం నుండి తన జీవితం చాలా అందంగా ఉంటుందనుకున్నాడు. ఆ ఆనందంతో అతని గుండె పాత్ర నిండి పొంగి పొర్లింది. అతనికి కూడా తన రక్తాన్ని పంచుకొని పుట్టే ఒక బిడ్డ కావాలని ఉంది. ఆ కోరికని వెంటనే ఆమెతో చెప్పి ఆమెను కూడా సంతోషపెట్టాడు. ఇంతటితో ఆరాధ్య స్టోరీ ముగిసిపోయింది. మరొక కొత్త స్టోరీతో మళ్ళీ మీ ముందుకొస్తాను. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.